శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి 2026 సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇవి ఆంగ్ల సంవత్సర ఫలితాలు అయినప్పటికీ కూడా ఏదైనా కొద్దిగా ముందుగా ప్లాన్ చేసుకుంటే ఏ గ్రహం మనకి అనుకూలిస్తుంది, ఏ గ్రహం ప్రతికూలిస్తుంది అన్న విషయాన్ని ఒక ఇయర్లీ ప్లాను తెలుసుకోవడానికి ఎస్పెషల్లీ తులారాశి వారికి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సర ఫలితాలు ఎప్పుడు కూడా ప్రధానంగా 4 గ్రహాలను మనం తీసుకొని విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువు. సో ఇది ఇప్పుడు ఈ తులారాశి వారికి అత్యంత అనుకూలమైన గ్రహం, ఈ రాశికి యోగకారకుడైనటువంటి శని భగవానుడు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఏదైనా తులారాశి వారికి శని భగవానుడు అత్యంత అనుకూలమైన స్థితిలో ఉన్నాడు. అంటే 6వ స్థానం కాబట్టి శత్రువులు, రోగాలు, అలాగే విజయం, సక్సెస్, రుణాలు వీటి మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. అంటే ఇవన్నీ మనకి ఫేవర్గా అనుకూలంగా మారుతాయి. ప్రధానంగా వృత్తిలో చాలా సక్సెస్ వస్తుంది, కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే వృత్తిలో పోటీగా ఉంటారో, శత్రువులుగా ఉంటారో వాళ్ళు మిత్రులుగా మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువగా ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే 6వ స్థానంలో ఉన్నటువంటి మన శని భగవానుడు ఈ 12వ స్థానాన్ని వీక్షించడం వల్ల చాలా వరకు ఏమవుతుందంటే స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక దీర్ఘకాలికంగా ఆదాయం ఇచ్చే ఎసెట్ సంపాదించడానికి ఇది కారణమవుతూ ఉంటుంది. అలాగే మరి అష్టమాన్ని వీక్షించడం వల్ల చాలా వరకు వృత్తిలో అనుకోకుండా మార్పులు వస్తూ ఉంటుంటాయి. అంటే సడన్గా కొన్ని చేంజెస్, అప్పటిదాకా ఒక రంగంలో ఉన్నవాళ్ళు దాన్ని మార్చుకుంటుంటారు. అప్పటిదాకా ఏదో ఉద్యోగం చేసుకుంటూ సడన్గా వ్యాపారంలోకి మారడం కానీ, సినిమా రంగంలోకి మారడం కానీ, ఒక రైటర్గా మారడం కానీ, ఈ విధంగా ప్రధానంగా వృత్తిలో కొన్ని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి తృతీయ స్థానాన్ని కూడా వీక్షించడం వల్ల కొన్ని ఉద్యోగపరమైనటువంటి చేంజెస్ అవి సక్సెస్ పరంగా ఈ రాశి వారికి వస్తున్నాయి. కాబట్టి మన తులారాశి వారు వారి యొక్క వృత్తి సంబంధించిన వ్యవహారాలు మార్చుకునే అవకాశం ఉంది. అది తులారాశి కాబట్టి మీరు ఒక ఆటోమొబైల్ రంగం కానీ, సాఫ్ట్వేర్ కానీ, ఫైనాన్స్ కానీ, సినిమాకి సంబంధించింది కానీ, రాజకీయ రంగం కానీ మీకు అచ్చి వచ్చే అంశాలుగా ఇందులో మీరు మారడం వల్ల చాలా వరకు సక్సెస్ అన్నది ఈ సంవత్సరంలో రావడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైనా ఈ రాశి వారు ఒక పార్టీ మారాలన్నా, కొత్తగా ఒక రాజకీయ పార్టీ పెట్టాలన్నా, ఒక వ్యవస్థను స్థాపించాలన్నా, ఒక సేవాభావంతో ఏదైనా ఒక ఆశ్రమమో హాస్పిటలో స్కూలో స్టార్ట్ చేయాలన్నా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రయత్నానికి తగు విధమైనటువంటి ఫండ్స్ కూడా ఏదో విధంగా మీ దగ్గర రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పెద్ద కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మన దగ్గర అంత ఫండ్స్ లేవండి, డబ్బులు లేవనుకుంటారు. కాబట్టి ఏదైనా డబ్బు ఉండి మాత్రం ఎవరు కూడా ఏ పని కూడా చేయలేరు. కేవలం సంకల్పం ఉంటేనే అది ఎంత పెద్ద పనైనా పూర్తి చేయగలరు తప్ప కేవలం ధనం లేదన్నది ఒక వంక మాత్రమే తప్ప అది కాదు. ఏదైనా ఒక మంచి సంకల్పంతో మీరు ఎంత పెద్ద కార్యక్రమాన్ని స్థాపించినా స్టార్ట్ చేసినా తులారాశి వారికి సక్సెస్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత రాహు, ఐదో స్థానంలో ఉన్నటువంటి రాహు పెద్ద పెద్ద ఆశల్ని, పెద్ద పెద్ద కోరికల్ని కలగజేస్తూ ఉంటాడు. అలాగే ఎక్కువగా ఈజీగా డబ్బు సంపాదించాలనే ఆలోచన ఇస్తూ ఉంటాడు. దానివల్ల ఏంటంటే ఎక్కువగా స్పెక్యులేషను, ఈ జోదం, ఒక విధమైనటువంటి ఈజీ మనీకి ఆశపడడం వల్ల దానివల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ తులారాశి వారి జీవితంలో హైగా వెళ్ళిన వారు సక్సెస్ఫుల్గా సంపాదిస్తూ ఉంటారు. కానీ డౌన్ఫాల్లో ఉన్నవాళ్ళు దాని నుంచి బయటపడలేకపోతుంటారు. అంటే వీళ్ళకి ఏదన్నా ఒక బలహీనత ఉన్నది. సపోజ్ ఏదో ఒక సినిమా రంగంలో వీళ్ళు ఒక సినిమా డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు, లేదంటే ఒక నిర్మాతగా ఉన్నారు అనుకుందాం. ఏదో ఒక సినిమా తీసాం, నష్టపోయింది. ఏం చేస్తారు? మళ్ళీ ఇంకో సినిమా తీస్తారు, మళ్ళా నష్టపోతూ ఉంటారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుందంటే, మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకునే ఉద్దేశంతో అలాగ చేసిన పొరపాటే పదే పదే చేస్తుంటారు. అది ఒక ప్యాకెట్ అవ్వచ్చు, ఒక కార్ రేసులు అవ్వచ్చు, ఇంకొక సంబంధించినటువంటి బలహీనత అవ్వచ్చు. ఈ విధంగా ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. దాని నుంచి బయటపడలేకపోతుంటారు అన్నమాట. చేసిన పొరపాటే పదే పదే చేస్తుంటారు. మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేశారు, మనలో మనకి సక్సెస్ కాలేదు, ఒక సినిమా తీసాం, రాలేదు, ఫెయిల్ అయింది, ఎంబట్నే దాని నుంచి బయటకు వస్తేనే మంచిది తప్ప అందులోనే దిగుతామంటే మాత్రం మొత్తం మీరు మీ కుటుంబాన్ని మొత్తం నాశనం అవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి మనకి ఎక్కడైతే సక్సెస్ ఉందో అది గమనించినంత వరకే ఈ రాశి వారికి ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. సక్సెస్ ట్రాక్ పట్టారు, ఇంకా తిరిగి జీవితంలో చూడక్కర్లేరు. అంతటి విజయాన్ని మీరు ఎప్పుడైనా పొందడం జరుగుతూ ఉంటుంది. దానికి అనుగుణంగా మీకు 11వ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల బాగా అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు మీకు ఏదో విధంగా సహాయపడుతుంటారు. అలాగే మీకు సమయానికి మంచి అడ్వైజ్ ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీరు ఒక పని చేసే ముందు అనుభవజ్ఞుల మాట తీసుకుంటే సక్సెస్గా ఈ సంవత్సరం మీరు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ప్రధానంగా గురువు మీకు జూన్ 1వ తారీఖు వరకు భాగ్యస్థానంలో ఉండడం వలన ఎక్కువగా పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన, విద్యార్థుల లాంటి వాళ్ళకి విదేశ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇంచుమించుగా మనకి జూన్ 1వ తారీఖున గురువు దశమ స్థానంలోకి మారడం జరుగుతుంది. ఆ సమయంలో మీరు వృత్తిపరమైనటువంటి మార్పులు, ఉద్యోగంలో చేంజెస్ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా వరకు ఆర్థిక పరంగా కూడా ఆ టైంలో సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏది ఏమైనా తులారాశి వారికి చాలా గ్రహాలు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అయితే రాహు విషయంలో అత్యాశకు పోవడం వల్ల నష్టపోతారు కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి అటువంటి ఈజీ మనీని పక్కన పెట్టి శ్రమతో రియలిస్టిక్గా మీరు సేవా రంగంలో కానీ ఏదైనా ఒక మంచి టెక్నికల్ రంగంలో ప్రవేశించినప్పుడు అన్ని గ్రహాలు మీకు సహకరించి చాలా అభివృద్ధికరంగా మీకు 2026 సంవత్సరం మిగిలిపోతుంది. గోచారరీత్యా కానీ జన్మజాతక రీత్యా జరుగుతున్నటువంటి దశలు జరుగుతున్నప్పుడు కానీ ఆ గ్రహాలు మనకు అనుకూలించాలంటే ఆ గ్రహ అనుకూలత కొరకు కొన్ని పరిహారాలు అన్నవి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మనం ప్రయత్నం బట్టి ఏ గ్రహం ఆ ఫలితం ఇస్తుందో ఆ గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకుంటే కంపల్సరిగా ఆ గ్రహం మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మనకి జన్మ లగ్నం రీత్యా, జన్మ రాశి రీత్యా ఏ గ్రహం అయితే అనుకూలంగా ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి రత్నధారణ అన్నది జరుగుతూ ఉంటుంది. ఆ రత్నం పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏ గ్రహం అయితే ప్రతికూల ఫలితం ఇస్తుందో, పాపగ్రహం అంటారో, ఆ గ్రహానికి జపం చేయించడం, దానాలు ఇప్పించడం లాంటిది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుత గోచారరీత్యా మనకి ఈ 4 గ్రహాల కోసమే తెలుసుకున్నాం ఈ వీడియోలో, రాహు, కేతువు, గురువు, శని. అయితే ఈ 4 గ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క భావానికి లేదంటే ఒక్కొక్క కారకత్వానికి కారణం అవుతూ ఉంటాయి. వాటి ప్రసన్నం చేసుకొని మనం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల ప్రకారం ఆ గ్రహానికి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గ్రహం అనుకూలత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి మనం ఫిజికల్గాను తోడ్పడాలి, అలాగే మనకి దైవత్వ పరంగా కూడా చేసుకోవడం జరుగుతూ ఉండాలి. సపోజ్ మనం శని భగవానుడికి శాంతి చేయించుకోవాలి, పరిహారం చేయించుకోవాలనుకున్నప్పుడు మనం కూడా చాలా క్రమశిక్షణతో ఉంటూ సూర్యోదయానికి ముందే లెగిసి శరీర శ్రమ చేస్తూ ఉండాలన్నమాట. చిన్న విషయానికి పెద్ద విషయానికి ఇతరుల మీద ఆధారపడకుండా మనకు మనమే ఆధారపడుతూ చాలా శుచిగా శుభ్రంగా ఉంటూ అలాగే ఒక మంచి సాంప్రదాయ దుస్తులు ధరించు, ఈ గడ్డం అది పెంచేసి తలగడ్డ పెంచకుండా పెర్ఫెక్ట్గా కనబడుతూ ఉంటూ, అలాగే శని భగవాన్ యొక్క అనుగ్రహం కోసం మరి ప్రతి నిత్యం వీలైతే, లేదంటే ప్రతి సోమవారం, ప్రతి శనివారం, అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు శివుణ్ణి ఆరాధించడం వల్ల, అలాగే ఎక్కువగా మీ కుటుంబంలో ఎవరైతే వృద్ధులు చేతకాని వాళ్ళు ఉంటారో వాళ్ళని కనీసం మీరు విసుక్కోకుండా వాళ్ళకి దగ్గరగా ఉంటూ వాళ్ళకి ఏమి కావాలి అన్నది ఏదో ఏ బిస్కెట్ ప్యాకెటో బిళ్ళలో ఏవో మందులో వాళ్ళు సహాయం చేస్తూ వాళ్ళకి ఏదన్నా సహాయం చేస్తే, అంటే మీ కుటుంబంలో వృద్ధులకి మీరు సహాయం చేయడం వల్ల శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు ఎవరైతే శని వల్ల ఉద్యోగపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, వ్యసనాల బారిలో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో వాళ్ళు ఈ విధంగా నేను చెప్పిన రెమెడీ చేసుకుంటే ఇమీడియట్గా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇంకా బెటర్ ఫలితాల కోసం ఈ చలికాలంలో ఉన్నప్పుడు బాగా వృద్ధులకి, రోగిష్ట వారికి ఏదైనా దుప్పట్లు, సాల్వాలు పంచిపెట్టడం, చెప్పులు గొడుగు ఇవ్వడం జరుగుతుంటుంది. ఎప్పుడు కూడా దానం ఎవరైతే బాగా కొనుక్కోలేని స్థితిలో ఉంటారో వాళ్ళకి, పేదవాళ్ళకి, రోగంతో ఉన్నవారికి, వృద్ధులకే ఇవ్వాలి తప్ప బాగా డబ్బులు ఉన్న పండితుడికో ఇంకోటికో మనం ఎంత దానం చేసినా ఎన్ని వేలు ఇచ్చినా రూపాయి ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా ఎవరైతే బలహీనులుగా ఉంటారో వాళ్ళకి కనీసం భోజనం పెట్టినా శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే రాహు ఎప్పుడు మనల్ని వ్యసనాలను బారి తీసుకెళ్తూ ఉంటాడు. అక్రమంగా ధనం సంపాదించాలనుకుంటాడు, అనేక అక్రమ సంబంధాలు, వ్యసనాల మీద ఆసక్తి చూపుతుంటాడు. అటువంటి విషయాల్లో బాధపడుతున్న వారు రాహుగ్రహ అనుగ్రహం కోసం కంప్లీట్గా మీరు అమ్మవారి అనుగ్రహం పొందవలసిందే. దుర్గాదేవి ఆరాధన ప్రతి శనివారం, ప్రతి శుక్రవారం అమ్మవారిని ఆరాధించడం, దుర్గా అష్టోత్తరం, లలితా సహస్రనామం పారాయణ చేయడం. అలాగే స్త్రీల వంక అంటే మీరు ఎంత చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా ఎవరైనా స్త్రీలను దీన్ని పాపదృష్టిలో చూడకుండా వాళ్ళని గౌరవప్రదంగా చూడటం వల్ల రాహు అనుకూలిస్తాడు. మరీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మినప గారెలు అంటే మినుములతో వడలు, గారెలు కొన్ని ప్రాంతాల్లో అంటారు, మినప గారెలు లాంటివి తయారు చేసి ఎవరైతే దీర్ఘకాలిక రోగంతో క్యాన్సర్ కానీ, అంటే గతంలో లెపర్సీ అని, ఎయిడ్స్ అని ఉండేవి, అటువంటి వారికి ఈ మినపగారెలు పంచిపెట్టడం వల్ల రాహుగ్రహం పరిహారం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు నిరాశ నిస్పృహ కారణమవుతుంటాడు. కేతు వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళకి దేవాలయంలో ఉన్నటువంటి సాధువులకి ఎండు ఖర్జూరం, అలాగే వారికి కావాల్సినటువంటి ధనం అంటే 11 రూపాయలు కొంత ఎండు ఖర్జూరం ఆ సాధువులకి పంచిపెట్టడం వల్ల కానీ, లేదంటే సాధువులకి ఒకరోజు భోజనం పెట్టి వాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల కేతువు మీకు సహకరిస్తుంది. అంటే కేతు కేవలం సన్యాసులకు మాత్రమే మీరు ఇటువంటి దీక్ష భిక్ష చేయవలసి ఉంటుంది. అలాగే పెళ్లి చేసుకొని సంసారం చేస్తున్న వైభోగాలు అనిపిస్తున్న వాళ్ళు మాత్రం చేస్తే ఉపయోగం అయితే ఉండదు. ఈ విధంగా కొంతమంది నిర్భాగ్యులుగా పిచ్చివాళ్ళగా తిరుగుతూ ఉంటారు, ఏమీ లేకుండా దేశాన్ని అదే ఏమీ పట్టించుకోకుండా కనీసం ఒంటి మీద బట్ట లేకుండా ఉంటారు. అటువంటి వారిని ఒక నారాయణ సేవ అది చేసి వాళ్ళకి మంచి బట్టలు ఇచ్చి అనుగ్రహిస్తే మాత్రం కేతు మీకు కంపల్సరిగా కేతు ఇచ్చాడంటే మాత్రం అది చాలా శాశ్వతమైన కీర్తి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఇక గురువు అన్నది ఏంటంటే మీ యొక్క గురువుని ఆశ్రయించడం వల్ల కానీ, మీకు ఎవరైతే విద్య నేర్పారో మీ తండ్రి గారు, మీ తల్లి గారు వారిని సేవించడం వల్ల, లేదంటే బాబా గారు, సత్యసాయి బాబా, రాఘవేంద్ర స్వామి, మీ ఇష్ట దైవం ఎవరైనా ఉంటే వారిని గురు రూపంలో కోల్చుకోవడం వల్ల బాగుంటుంది. మళ్ళీ గోవుకి సేవ చేయడం వల్ల కూడా గురువు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ కారణాల వల్ల ఏంటంటే చిన్న చిన్న రెమెడీలతో మనకు మనం చేసుకునే రెమెడీలే పనిచేస్తాయి తప్ప ఏదో గుళ్ళో డబ్బులు కట్టేసామండి, లేదంటే ఇంకోటికి ఏదో చేసామని అలా కాకుండా ఫిజికల్గా దగ్గరుండి సంతృప్తికరంగా మీరు పరిహారం చేసుకుంటే అది మీకు 100కి 100 పాళ్ళు సహకరించే అవకాశం ఉంది. స్వస్తి.